ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదు. తీర్పు వెలువరించిన హైకోర్టు. 22ఏపై న్యాయపరమైన ప్రశ్నలు. వివాదాన్ని సీజే ముందుంచాలని రిజిస్ట్రీకి ఆదేశం. ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదు. తీర్పు వెలువరించిన హైకోర్టు. కేవలం నిషేధిత జాబితాలో ఉన్నాయన్న కారణంగా ఏకపక్షంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను కలెక్టర్ రద్దు చేయడం చెల్లదని హైకోర్టు స్పష్టం చేసింది. నిషేధిత జాబితాలో చేర్చడంపైనే సందేహాలు ఉన్నప్పుడు దాని ఆధారంగా రిజిస్ట్రేషన్లను రద్దు చేయడం చెల్లదని తేల్చి చెప్పింది. 22ఏ సెక్షన్ కింద ఉన్న కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలోని సర్వే నంబర్ 197, 98లోని భూములకు చెందిన 453 దస్తావేజులను రద్దు చేస్తూ ఈ ఏడాది మే 12న కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసింది. రిజిస్ట్రేషన్లను రద్దు చేయడాన్ని సవాలు చేస్తూ దాఖలైన 35 పిటిషన్లపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టి ఇటీవల తీర్పు వెలువరించారు. ప్రభుత్వ న్యాయవాది కాట్రం మురళీధర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ నిషేధిత జాబితాలోని భూములను స్వాధీనం చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉందని పేర్కొనగా, న్యాయమూర్తి స్పందిస్తూ 2012 దాకా ఇవి నిషేధిత జాబితాలో లేవు. 2016లో చేర్చారు. కానీ నిబంధనలను పాటించలేదు. నిబంధన 243లో నోటీసు ఇవ్వాలని స్పష్టంగా చెప్పకపోయినప్పటికీ ప్రభుత్వం నిష్పక్షపాతంగా, సహేతుకంగా వ్యవహరించాలన్నది సహజ న్యాయ సూత్రం. ప్రతికూల పరిణామాలకు సంబంధించిన నిర్ణయం తీసుకునే ముందు నోటీసు ఇవ్వడం తప్పనిసరి. అందువల్ల రిజిస్ట్రేషన్లను రద్దు చేస్తూ కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులు చెల్లవు అని తీర్పు వెలువరించారు. భిన్న తీర్పుల నేపథ్యంలో. భూములను 22ఏ కింద చేర్చే ముందు తీసుకోవాల్సిన చర్యలపై వింజమూరి రాజగోపాలాచారి కేసులో ఉమ్మడి హైకోర్టులో ఫుల్ బెంచ్ ఇచ్చిన తీర్పును పరిగణనలోకి తీసుకుంటూ రెండు డివిజన్ బెంచులు వేర్వేరుగా తీర్పులు వెలువరించాయని, అందువల్ల న్యాయపరమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయని న్యాయమూర్తి పేర్కొన్నారు. 22ఏ(1)లోని అన్ని క్లాజుల పరిధిలోకి వచ్చే భూములకు గెజిట్ నోటిఫికేషన్ అవసరమని ఉండగా, సెక్షన్ 22ఏ(1) క్లాజ్ ఈ పరిధిలోకి వచ్చే భూములకు మాత్రమే గెజిట్ నోటిఫికేషన్ ప్రచురించాల్సిన అవసరం ఉందని వింజమూరి రాజగోపాలాచారి కేసులో ఫుల్ బెంచ్ తీర్పు వెలువరించింది. అయితే Siri Nivasam Mutually Aided House Building Society Limited versus AP కేసులో సెక్షన్ 22ఏ రాజ్యాంగ భద్రత పెండింగ్లో ఉందని, దీన్ని హైకోర్టులో తేల్చుకోవాలని సుప్రీంకోర్టు వెనక్కి పంపుతూ ఇదే సందర్భంగా వింజమూరి రాజగోపాలాచారి కేసును పరిగణనలోకి తీసుకోరాదని స్పష్టం చేసింది. BHEL Employees Model Mutually Aided Cooperative House Building Society versus Telangana కేసులో డివిజన్ బెంచ్ సిరి నివాసం కేసును పరిగణనలోకి తీసుకుంటూ 22A వివాదం పెండింగ్లో ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసినందున వింజమూరి రాజగోపాలాచారి కేసు చెల్లదని తీర్పు వెలువరించింది. అనంతరం 2023లో ఇన్వెక్టా టెక్నాలజీస్ లిమిటెడ్ కేసులో 22Aను వింజమూరి కేసు ఆధారంగా సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. అందువల్ల స్పష్టత నిమిత్తం ఈ ఫైలును ప్రధాన న్యాయమూర్తి ముందు ఉంచాలి అని న్యాయమూర్తి రిజిస్ట్రీని ఆదేశించారు. ఏకపక్షంగా దస్తావేజుల రద్దు చెల్లదు. తీర్పు వెలువరించిన హైకోర్టు.